అమెరికాలో వ్యభిచారం కలకలం రేపింది. తాజాగా అమెరికాలో వ్యభిచారం చేస్తూ తెలుగు యువకులు ఇరుక్కుపోయారు. ఈ సంఘటన వివరాలు చూస్తే అమెరికాలోని టెక్సాస్లో డెంటన్లోని వ్యభిచారం చేస్తూ ఏడుగురు భారతీయులు అరెస్ట్ అయ్యారు. అందులో ఐదుగురు తెలుగువారు ఉన్నారని అధికారులు ప్రకటించారు. డెంటన్ కౌంటీ షెరీఫ్ వాళ్ళు వ్యభిచారాన్ని అరకట్టడానికి హైలాండ్ విలేజ్ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం నిర్వహించారు. ఈ స్టింగ్ ఆపరేషన్ జరిగింది. అయితే తాజాగా నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో మొత్తం 18 మంది పట్టుబడినట్టు తెలుస్తోంది. అందులో ఐదుగురు తెలుగు వ్యక్తులు ఉన్నారని అధికారులు ప్రకటించారు. అరెస్టైన వారిలో నిఖిల్ బండి, మోనిష్ గల్లా, నిఖిల్ కుమ్మరి, జైకిరణ్ మేకల, కార్తీక్ రాయపాటి తెలుగువారుగా గుర్తించారు అధికారులు. వారిని అరెస్ట్ చేశారు పోలీసులు. అమెరికాలో వ్యభిచారం కలకలం రేపింది. తాజాగా అమెరికాలో వ్యభిచారం చేస్తూ తెలుగు యువకులు ఇరుక్కుపోయారు. ఈ సంఘటన వివరాలు చూస్తే అమెరికాలోని టెక్సాస్లో డెంటన్లోని వ్యభిచారం చేస్తూ ఏడుగురు భారతీయులు అరెస్ట్ అయ్యారు. అందులో ఐదుగురు తెలుగువారు ఉన్నారని అధికారులు ప్రకటించారు. డెంటన్ కౌంటీ షెరీఫ్ వాళ్ళు వ్యభిచారాన్ని అరకట్టడానికి హైలాండ్ విలేజ్ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం నిర్వహించారు. ఈ స్టింగ్ ఆపరేషన్ జరిగింది. అయితే తాజాగా నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో మొత్తం 18 మంది పట్టుబడినట్టు తెలుస్తోంది. అందులో ఐదుగురు తెలుగు వ్యక్తులు ఉన్నారని అధికారులు ప్రకటించారు. అరెస్టైన వారిలో నిఖిల్ బండి, మోనిష్ గల్లా, నిఖిల్ కుమ్మరి, జైకిరణ్ మేకల, కార్తీక్ రాయపాటి తెలుగువారుగా గుర్తించారు అధికారులు. వారిని అరెస్ట్ చేశారు పోలీసులు. అమెరికాలో వ్యభిచారం కలకలం రేపింది. తాజాగా అమెరికాలో వ్యభిచారం చేస్తూ తెలుగు యువకులు ఇరుక్కుపోయారు. ఈ సంఘటన వివరాలు చూస్తే అమెరికాలోని టెక్సాస్లో డెంటన్లోని వ్యభిచారం చేస్తూ ఏడుగురు భారతీయులు అరెస్ట్ అయ్యారు. అందులో ఐదుగురు తెలుగువారు ఉన్నారని అధికారులు ప్రకటించారు. డెంటన్ కౌంటీ షెరీఫ్ వాళ్ళు వ్యభిచారాన్ని అరకట్టడానికి హైలాండ్ విలేజ్ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం నిర్వహించారు. ఈ స్టింగ్ ఆపరేషన్ జరిగింది. అయితే తాజాగా నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో మొత్తం 18 మంది పట్టుబడినట్టు తెలుస్తోంది. అందులో ఐదుగురు తెలుగు వ్యక్తులు ఉన్నారని అధికారులు ప్రకటించారు. అరెస్టైన వారిలో నిఖిల్ బండి, మోనిష్ గల్లా, నిఖిల్ కుమ్మరి, జైకిరణ్ మేకల, కార్తీక్ రాయపాటి తెలుగువారుగా గుర్తించారు అధికారులు. వారిని అరెస్ట్ చేశారు పోలీసులు.